తెలుసుకున్న తర్వాత మన బాధ్యత ఏంటనేది చెప్పాలి ప్రతి ఒక్కరికి, దాని గురించి చెప్పడానికి. సో 20 సంవత్సరాల కంపెనీలో ఇప్పుడు మనం వచ్చి ఈ రెండు ప్రోడక్ట్లు కాస్త 450 ప్లస్ ప్రొడక్ట్స్ అయినాయి. రెండు బ్రాంచులు మొత్తం 8,700 ఉన్నాయి. ఆరుగురు కాస్త 5 కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ అవ్వడం జరిగింది. 5,000 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అయింది సార్ లాస్ట్ ఫైనాన్షియల్. ఇప్పుడు చెప్పండి, చిన్నదా పెద్దదా కంపెనీ? చిన్నదా పెద్దదా? ఏ కంపెనీలో ఉన్నారు మీరు ఇప్పుడు? వచ్చిన వాళ్ళందరూ చాలా పెద్ద కంపెనీలో ఉన్నారు. సో రెండు బ్రాంచీలతో స్టార్ట్ అయిన కంపెనీ 9 దేశాల్లోకి వెళ్ళింది సార్. 9 దేశాల్లోకి వెళ్ళడం జరిగింది. ఇంటర్నేషనల్ స్థాయి, నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ స్థాయి కంపెనీలో ఉన్నాం మనం ప్రతి ఒక్కరూ కూడా. ఇవన్నీ బయట వాళ్ళకి అందరికీ తెలుస్తాయా? మీటింగ్ రమ్మంటే అదేంత సబ్బుల కంపెనీ రా అంటారు. సబ్బుల కంపెనీయా? సబ్బుల కంపెనీయా?
డబ్బుల కంపెనీ.
తెలియక అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఇప్పుడు అన్నారు, మా గురువు గారు యాడ్ అయినప్పుడు అన్నారు, నేను యాడ్ అయినప్పుడు అన్నారు, మీరు వచ్చినప్పుడు అంటారు, ఇంకో 2030 వచ్చినప్పుడు అంటారా అంటారా? అంటానే ఉంటారు. అనే వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నా కెరియర్ ఏంటో నాకు దీంట్లో కనపడింది. మీటింగులకి 45 మీటింగులకి వెళ్ళిన తర్వాత 9,000 రూపాయలు అప్పటిదాకా నిలబడటమే. గురువు గారు చాలా సందర్భాల్లో చెప్తుంటారు. నిన్న మొన్న సెమినార్కి ఎంతమంది వచ్చారు? సుబ్బయ్య సార్ సెమినార్కి సీనియర్స్ అందరూ వచ్చి ఉంటారు. కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి పాప చెప్తున్నా మళ్ళీ. ఎందుకంటే మా అన్న దీంట్లో సక్సెస్ అవుతాడో కాడో అని చాలాసార్లు అనుకునేవాడంట ఆయన. మా అన్న సక్సెస్ అవుతాడో కాదో అని చాలాసార్లు అనుకునేవాడంట. ఆ లాస్ట్లో కూర్చున్న నేను కొన్ని మీటింగ్లలో చెప్పేవాడు. ఏమన్నా తెలుసా, ఒక మీటింగ్లో ఒక మాట కనెక్ట్ అయింది నాకు. ఏంటి ఆ మాట అంటే, ఇక్కడికి వచ్చావు నువ్వు, ఎవరిని నన్ను ఉద్దేశించి కాదు అందరిని ఉద్దేశించి చెప్తున్నాడు ఆయన. నేను తీసుకున్నాను ఆ మాట అంతే, నాకు వర్తించింది అనుకున్నాను నేను అంతే. సో ఏమన్నాడంటే, నువ్వు వచ్చావు ఇక్కడికి, భూమి మీద నుంచి ఎక్కడో అమ్మ కడుపులో నుంచి బయటపడ్డావు, బయటపడి జీవితాన్ని ఏదో కొనసాగిస్తున్నావు, ఇదేదో ఒక గొప్ప అవకాశం దొరికింది, ఇక్కడికి వచ్చావు. వచ్చిన తర్వాత సక్సెస్ అనేది ఊరికే రాదు రాదు. కానీ ఇక్కడ నువ్వు సక్సెస్ అయినా కాకపోయినా, ఏంటది సక్సెస్ నువ్వు అయినా కాకపోయినా, నీ ద్వారా ఎవరైనా ఒక పర్సన్ నెలకు 1 లక్ష కారు తీసుకొని తిరుగుతూ ఉంటే ఆ వ్యక్తి మళ్ళీ ఎక్కడైనా నువ్వు తారసపడ్డా నువ్వు తారసపడకపోయినా పలాని రేపాల సీన్ సార్ అంటే నన్ను చెప్పుకుంటున్నాను నేను అక్కడ, పలానా రేపాల సీన్ సార్ నాకు ఈ అవకాశం ఇస్తే ఈ అవకాశాన్ని పట్టుకొని ఈ కంపెనీ నుంచి తెచ్చుకొని కొంతమందికి లైఫ్ని ఇస్తూ నేను ఈరోజు 1,00,000 కారులో తిరుగుతున్నానని చెప్పుకుంటూ తరతరాలు చెప్పుకునేటువంటి అవుతుంది నీకు అని చెప్పాను అన్నాడు. అది నీకు కూడా కావచ్చు. అది నేను ఆ రోజు నేనేమనుకున్నానంటే నా మైండ్లోకి బాగా దూరిపోయింది. ఎందుకంటే ఇప్పుడు దాకా నా కుటుంబానికే నేనేమి ఇవ్వాల, నా కుటుంబానికే నేనేమి ఇవ్వాల, ఎవరో దీన్ని నేను తెలుసుకొని ఎవరికో నేను చెప్పడం ద్వారా అది నేను సక్సెస్ కాకపోయినా సరే ఎవరో ఒక వ్యక్తి సక్సెస్ అవుతాడంటే దీనికోసమైనా సరే వెస్టేజ్లో నిలబడాలని చెప్పి డిసైడ్ అయ్యా. ఎందుకు ఎవరికో మన పుడతా అవునా కదా? పుడతాం, సస్తాం, గ్యారంటీ ఇది మాత్రం. ఇక్కడే భూమి మీద అయితే లైఫ్ ఉండం, స్థిరస్థాయిగా ఏమి ఉండం. కానీ నా ద్వారా ఎవరో ఒక వ్యక్తి చెప్పుకుంటాడంటే నా కుటుంబానికి ఏం చేయలే, కానీ నా ద్వారా ఎవరన్నా ఒక వ్యక్తి 1,00,000 కారు తీసుకొని తిరిగితే నన్ను వాళ్ళు తరతరాలు చెప్పుకుంటారంటే ఇంకెంతకంటే ఏం కావాలా జీవితానికి అని ఆలోచన చేశా. సో ఆ మాటలు కొన్ని నాకు బలంగా నాటుకుపోయింది, చాలా బలంగా నాటుకుపోయింది. ఆ బలంగా నాటుకుపోవటానికి కారణమే ఇక్కడ నిలబడటానికి కారణం. డబ్బులు వస్తాయా రావట్లేదా ఇవన్నీ ఆలోచించలేదు నేను. ఎందుకంటే నా లైఫ్ అట్లాంటిది, చాలా కష్టాలలో నుంచి వచ్చా. అలాంటివన్నీ పోతాయి ఒక రోజుకని చెప్పి మీటింగుల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే నాకంటే ఇంకా కష్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను నా కష్టం అని నేను అనుకుంటున్నా, ఇంకా నాకంటే ఇంకా చాలా చాలా కష్టాలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ దీంట్లో సక్సెస్ అవుతూ ఉంటే వాళ్ళని చూస్తూ చాలా హ్యాపీగా ఒక రోజుకి నేను కూడా సక్సెస్ అవుతా అనుకుంటూ ఉండేవాడిని, స్ఫూర్తిగా తీసుకునేవాడిని. సక్సెస్ అయిన వాళ్ళని చూస్తే స్ఫూర్తి నింపుకోవచ్చా నింపుకోకూడదా? గురువుగారు ఏం ఊరికే రాలా 14 లక్షలు ఇవ్వాలా? ఆయన ఇప్పుడు కూడా ఆయన యొక్క విధి విధానం గురించి చెప్తే నాకైతే బాధగా ఉంటుంది ఆయన గురించి చెప్పాలంటే ఒక్కోసారి. ఎందుకంటే చెప్తున్నా, అంత కష్టపడ్డాడు. ఎవరి కోసం అంటే ఆయన కోసం మాత్రమే కాదు, మాలాంటి వాళ్ళందరి కోసం, చాలా మంది జీవితాలను మార్చాలనే ఒక పెద్ద కంకణం కట్టుకొని పనిచేశాడు. ఒకరోజు ఏలూరు మీటింగ్కి వెళ్ళి వస్తూ ఉన్నాం, ఇద్దరం పక్క పక్కనే కూర్చున్నాం. కూర్చుంటే ఇట్లా భుజం మీద చేసుకుని ఇద్దరం నా మీద భుజం మీద ఇట్లా చేసి కూర్చొని, అన్న మనం చచ్చిపోయే లోపల 1,00,000 మందికి, ఏంటి 1,00,000 మందికి 1,00,000 రూపాయలు ఇప్పించాలన్నా, ఇంక అంతకంటే గేమ్ లేదన్న. ఎంత పెద్ద ఇది పెట్టుకున్నాడు చూడండి. దానిలో భాగంగానే ఈరోజు రోజుకి 4, 5, 4 మీటింగులు చేస్తూ కుటుంబాన్ని కూడా త్యజించాడు. వాస్తవంగా చెప్పాలంటే ఆయన వదిలిపెట్టి మనలాంటి వాళ్ళందరి లైఫ్ల్ని పెద్ద ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని కంకణం కట్టుకొని కంకణ బద్ధుడై పనిచేస్తున్నాడు. మా వంతు పాత్ర, చిన్న పాత్ర మాది. ఆ పాత్రకు మేము కూడా న్యాయం చేయాలనే ఒక ఆలోచనతోటి మేము పనిచేస్తున్నాం దీంట్లో. సో కంపెనీ చాలా బాగుంది. ఎందుకని 20 సంవత్సరాల కంపెనీలోకి మీరు వచ్చారు. మీరు వచ్చిన వాళ్ళు ఇదేంటో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఈ బిజినెస్ చేయడం చాలా ఈజీ. సో మనకి 2024 బేసికల్గా మంది ప్రొడక్ట్ బేస్డ్. ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి మన దాంట్లో?
Home base,
home care products ఉన్నాయి, అలాగే
health care, agriculture,
health care products ఉన్నాయి, అలాగే
agri.
Beauty care products ఉన్నాయి, అట్లాగే అగ్రి ప్రొడక్ట్స్ ఉన్నాయి. అయితే ఇంకోటి వచ్చేసి మనకి వాటర్ ప్యూరిఫైర్ ఉంది, అట్లాగే ఎయిర్ ప్యూరిఫైర్ ఉంది. ఇంకోటి వచ్చేసి నానో ఎనర్జీ సైర్ అని చెప్పేసి ఒక ఇంజిన్ ఆయిల్ ఉండటం జరిగింది మన దాంట్లో. ఇది చాలా బాగుంటాయి. అంటే ఈ బాగోవా అంటారేమో, అన్ని వండర్ఫుల్ ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అని చెప్తున్నాం. So home care products ఏ ఉంటే అవి తీసుకోవచ్చు, ఏ ఉంటే అవి వాడుకోవచ్చు, మీకు నచ్చినవి కొనుక్కోవచ్చు ఇందులో. అర్థమవుతుందా? ఇదేమి ఎంత పడితే అంత కొనుక్కోవాలి, ఒకసారి 10,000 కొనాలి, లేకపోతే ఊరూరు తిరిగి అమ్మాలి, ఇది కాదు బిజినెస్. ఇది ఈ బిజినెస్ చాలా మందికి ఇంకా అర్థం కావట్లా. వస్తున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారు పొలమంది. కానీ తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా, ఏంటి బిజినెస్ అంటే మన దీనిలో ఉన్నటువంటి ఈ మొత్తం కూడా ఈ కేటగిరీస్లో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని మనం కొనుక్కోమని చెప్తుంది కంపెనీ. ఏం చేయాలి? కొనుక్కోవాలంతే. ఇవి బయట కొంటున్నావా లేదా ఒకసారి ఆలోచన చేయండి. సబ్బులు కొంటున్నారా?
Yes.
పేస్ట్లు కొంటున్నారా?
Yes.
Tea పొడి, వంట నూనె, బాత్రూమ్ క్లీన్ చేసేది, ఫ్లోర్ క్లీన్ చేసేది, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, అన్నీ కొంటానే ఉన్నాం.
Yes. Yes.
ఏం కొంటున్నాం అంటే బయట ఏదో బ్రాండ్ కొంటున్నాం, రకరకాల బ్రాండ్, ఒక బ్రాండ్ కాదు, అవునా కదా?
Yes.
ఇక్కడ ఒకటే బ్రాండ్, వెస్టేజ్ బ్రాండ్. ఏ ప్రొడక్ట్ అయినా మీకు ఒకటే బ్రాండ్తో ఉంటుంది. ఇంటర్నేషనల్ క్వాలిటీ బ్రాండ్తో మన కంపెనీ తయారవుతుంది. మీకు నచ్చినవి కొనుక్కోవచ్చు. ఎంత కొనాలంటే ఎంతకి కొనాల్సి, ఎంతో కొనాల్సిన అవసరం లేదు. మీకు నచ్చినవి మీ ఇంట్లోకి ఎంత పడతాయి అంత కొనుక్కోండి. అంత కొనుక్కొని బాగున్నాయి అనుకోండి, ప్రొడక్ట్స్ బాగుంటే ఏం చేయాలి?
షేర్ చేయాలి.
రూల్ ఏమైనా ఉందా?
లేదు.
లేదు కదా. ఇప్పుడు వేరే చోట కొనుక్కుంటున్నాం, సంతూరు ఏదో ఒకటి కొనుక్కొని వాడుతున్నాం. ఎవరికైనా చెప్తున్నావా? చెప్తున్నావా? చెప్పాం. కానీ కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండానే కొన్ని ప్రొడక్ట్లను వేరే వాళ్ళకి మనం షేర్ చేస్తుంటాం. ఏమేమి ప్రొడక్ట్? సినిమాకి వెళ్ళా, బాహుబలి సినిమా చూసారా? బాహుబలి సినిమా చూసారా? సినిమా చూసి వచ్చి బయటకు వస్తుంటే ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు, మా సినిమాకి వెళ్ళావరా? వెళ్ళా. బాగుందా? సూపర్గా ఉందిరా చెప్పాము. చెప్పావా లేదా? చెప్పావా? అట్లాగే ఎక్కడో హోటల్ కాడికి వెళ్ళాం, ఎక్కడో చోట హోటల్ కాడికి వెళ్ళాం, హోటల్ కాడికి వెళ్ళి తిన్నాం, బాగుంది. ఇంకోసారి మన ఫ్రెండ్స్ నలుగురు కలిసి వెళ్తున్నాం, టిఫిన్ టైం అయింది పొద్దున్నే. ఈ హోటల్లో టిఫిన్ చేస్తే బాగుంటుందిరా, పోయినసారి నేను చేశాను. వీళ్ళ నలుగురిని తీసుకెళ్ళామా లేదా? తెలియకుండానే జరిగిందా లేదా? బాగుందనే విషయాన్ని మనకు తెలియకుండానే వేరే వాళ్ళకి ప్రచారం చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ బాగుంది అనే విషయాన్ని నువ్వు ప్రచారం చేస్తే ఈ కంపెనీలో నీకు వాటా ఇస్తుంది సార్. అంత గొప్పగా ఉన్నటువంటి కంపెనీ. బయట ప్రోడక్ట్ నువ్వు కొని వాడుకొని మెదలకుండా అంటే నీకేమీ రాదు. ఇక్కడ కొనుక్కొని వాడుకుంటూ హౌస్ వైఫ్లు డబ్బులు తీసుకున్నారంటే ఇది అని నాకు అర్థమైన తర్వాత ఈ బిజినెస్లో మనం ఎందుకు చేయకూడదు అనిపించింది. అర్థమవుతుందా?
Yes.
ఇది గిఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఏమైనా ఉందా? మీటింగ్ నీకు ఇష్టం. ఇప్పుడు డ్వాక్రా మీటింగ్ అనగానే ఆడ 10,000 అప్పు తీసుకునే దానికి డ్వాక్రా మీటింగ్ అంటే 10 సార్లు వెళ్తాము. ఇక్కడ నీకు 10,000 ఊరికినే వస్తాయి, నెల నెల కష్టపడు, 10 మందికి చెప్పు అంటే కష్టం అవుతుంది. ఎక్కడున్నామో చూడండి, ఆలోచన చేయండి.
తెలుసా? కొంతమంది తెలియదేమో, ఇంకొంతమంది చెప్తున్నా వినండి. కొంచెం క్లాప్స్ కొట్టడం వలన ఇక్కడ మనకి చప్పట్లన్నీ కొడితే రీసెంట్గా మనకి ఒక సర్వే చేశారంట ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచవ్యాప్తంగా జరిగింది ఒక సర్వే జరిగితే ఆ సర్వేలో ఆడవాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోతున్నారు, మగవాళ్ళు హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోతున్నారు. ఇంకొక కేటగిరీలో ఉంటారు, వాళ్ళ పేరు ఏంటంటారు? ట్రాన్స్జెండర్స్, అవునా? వాళ్ళ మాత్రం 1% కూడా చనిపోవట్లేదు. కారణం ఏంటి? వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ క్లాప్స్ కొడతా ఉంటారు. మరి మనం కూడా ఎక్కడ పడితే అక్కడ కొడితే సరిపోతాము. ఏమంటారు అప్పుడు? పిచ్చోళ్ళు అంటారు, లేకపోతే మళ్ళీ మగవాళ్ళు అయితే మళ్ళీ వీళ్ళు వాళ్ళే అంటారు, అంటారా అంటారా? అందుకని అవకాశం దొరికింది కాబట్టి క్లాప్స్ కొడతాం. కొట్టడం వలన ఏమైందంటే మనకు ఉన్నటువంటి చేతిలో ఉన్నటువంటి ఆక్యూ, చెప్పండి ఒకసారి, నాకు ఇంగ్లీష్ నేను చెప్తున్నా, చెప్పండి, పర్లేదు పర్లేదు చెప్పండి. ఆక్యూ, ఈ ఆక్యూ ప్రెషర్ అవ్వటం వలన ఏమవుతుందంటే గుండెకి, లివర్కి, కిడ్నీకి లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్ని స్పందిస్తాయంట, చాలా బాగా పనిచేస్తాయంట. కాబట్టి ఏంటంటే అవన్నీ బాగుండాలంటే చప్పట్లు కొట్టడంలో తప్పే ఉందండి. ఎవరైనా ఇక్కడ మాట్లాడేటప్పుడు అప్రిషియేట్ చేయడంలో తప్పే ఉంది. ఎవరినైనా సరే అప్రిషియేట్ చేయడం తప్పే ఉంది. దానికి ఆనందంగా ఉండొచ్చు. మన బాడీలో బాగా అన్ని ఆర్గాన్స్ పనిచేస్తాయి అనుకున్నప్పుడు క్లాప్స్ కొట్టండి అంటే చల్ల ఈ ఎరుపెక్కాలంట చేతులు కొడితే. ఒకసారి గట్టిగా వేస్తే గుడ్ మార్నింగ్. Thank you. ఈ యొక్క ఆర్గనైజేషన్లో మన కంపెనీ ప్రొఫైల్ ఇది. దీనిలో ప్రొడక్ట్లు వాడుకొని సక్సెస్ అవుతూ దీనిలో బ్రాంజ్ డైరెక్టర్ అనే ఒక లెవెల్ అచీవ్ అవుతారు. ఆ లెవెల్ అచీవ్ అయిన నుంచి కంపెనీల యొక్క వాళ్ళ పెర్ఫార్మెన్స్ని బట్టి, వాళ్ళ టీమ్ సైజుని బట్టి వాళ్ళకి కంపెనీలో వాటా అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చేటువంటి తీసుకునేటువంటి bronze and silver gold A to Z మొత్తం రండి. బ్రాంజ్ సిల్వర్ గోల్డ్ వచ్చేసి ఫాస్ట్ జస్ట్ రావాలి. పేరు, ఫస్ట్ ఇన్కమ్, హైయెస్ట్ ఇన్కమ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం లేదు ఇక. కూర్చోండి.
Good morning, Vestigian. Good morning, leaders. Myself Madhuri, Guntur Nagarali Shivamani team. వెస్టేజ్లో రావడానికి కారణం వెస్టేజ్ బిఫోర్ గర్ల్స్ అసలు ఇన్ఛార్జ్ అండి. మైగ్రేన్ హెడేక్తో వచ్చాను. అలోవెరా, ఆమ్లా, గ్లానోడర్మి వాడుతున్నాను. ఇప్పుడు మైగ్రేన్ హెడేక్ ఏం లేదు. నా టీం కూడా ఈ మీటింగ్లో ఉంది. మాకు ఇప్పుడే టీం వచ్చిందండి. మా గర్ల్ వచ్చేసేసి నేను డిసెంబర్ ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 3068. లాస్ట్ మంత్ 3000 వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఎలా ఉంటుందో తెలియదు, చూడాలి.
హైయెస్ట్ ఇన్కమ్
హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసేసి 3743 రూపీస్. నా టీము ఇప్పుడే బిల్డ్ అవుతుంది. నేను 1 ఇయర్కి గోల్ పెట్టుకొని పనిచేస్తున్నానండి. నా టీంతో పాటు మనం ₹1,00,000 తీసుకోవాలి, కార్ తీసుకోవాలి అని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాను.
రండి. బ్రాంజ్ డైరెక్టర్ సిల్వర్ గోల్డ్ అన్నప్పుడు ఎమ్మటే రండి. పేర్లు పెట్టి పిలిచేది ఏం లేదు. వచ్చి జస్ట్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఫస్ట్ వచ్చారు, మీ హైయెస్ట్ వచ్చారు చెప్పి వెళ్ళి కూర్చోవాలి. ఓకేనా?
Good morning leaders. Good morning. Good morning. Good morning Vestigians. Good morning. నా పేరు సత్యవతి, లోకలే, గుంటూరు
మాది శివమణి టీము. నాకు బ్యాక్ పెయిన్, నడుము నొప్పి వచ్చింది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గలేదు. మన సప్లిమెంట్ వాడాక తగ్గింది. 4 నెలలకు పూర్తిగా తగ్గింది. దీంట్లో నలుగురు షేర్ చేయటం వల్ల ఇన్కమ్ కూడా వస్తుందని చెప్పడం వల్ల, నేను వాడుకుంది నలుగురు చెప్పడం వల్ల మేలే కదా అని చెప్పి నలుగురు షేర్ చేశాను. నా ఫస్ట్ ఇన్కమ్ 350 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 28,260 రూపాయలు.
పని ఎక్కువ కదా, గోల్ చెప్పడానికి.
ఈ డిసెంబర్ గోల్ 1,00,000 రూపాయలు తీసుకుంటాను.
రైట్, వెరీ గుడ్. మాట్లాడేసి వెళ్ళిపోయి కూర్చోండి. ఎవరికైనా
Good morning Vestige.
గట్టిగా, నేను మాట్లాడేటప్పుడు గట్టిగానే ఉండాలి, చిన్నగాను వాయిస్ చిన్నగా రాకూడదు అసలు.
Good morning Vestige. నా పేరు హనుమాయమ్మ, నేను రెడ్డిపాలెం నుంచి వచ్చాను. నాకు బోన్స్ అరిగిపోవటం వల్ల ఎక్కడికి పోయిన ఆపరేషన్ చేయాలన్నారు. దీంట్లో వాడుకొని నాకు బాబాయ్ గారు చెప్పడం వల్ల వాడుకున్నాను. నాకు పూర్తిగా క్యూర్ అయింది. నేను సిల్వర్ డైరెక్టర్గా ఉన్నాను. హాస్పిటల్లో తిరిగితే 1.5 లక్షలు అయినాయి. వెస్టేజ్లో అయితే 50,000 రూపాయలు నాకే రిటర్న్ వచ్చింది. 8 వేలు. నేనంటూ నిలబడ్డా కాబట్టి మా అబ్బాయి వచ్చాడు, నాకు అంత ధైర్యం వచ్చింది. నేను డిసెంబర్ కల్లా 1,00,000 రూపాయలు తీసుకోవాలని గోలు పెట్టుకుని చేస్తాను.
చాలా డబ్బులు వస్తున్నాయి. భూలక్ష్మి వాళ్ళ అమ్మ, లీడర్స్ తెలవదేమో, భూలక్ష్మి వాళ్ళ అమ్మ, అమ్మకి ఎంత వస్తున్నాయి అంటే, ఎంత వచ్చినాయి హైయెస్ట్ వచ్చినాక 9,000 వచ్చింది.
9,000.
భూలక్ష్మికి ఎంత వస్తున్నాయో తెలుసా? ఈ రోజు రాలేదనుకుంటే ఎక్కడ వర్క్ చేయడానికి వెళ్ళింది, అక్కడికి వెళ్ళింది, మర్చిపోయి సెమినార్ ఉంది చిలకలూరు. 61,000 వచ్చింది లాస్ట్ మంత్.
వెళ్ళాల్సిందే అని
అర్థమైందా? 61,000 4 నెలల మించి 50,000 తక్కువ కాకుండా వస్తున్నాయి. 50, 52, 55, 60, 61 అలా వస్తున్నాయి 4 నెలల మించి. అర్థమైందా? ఏమో పండ్లు అమ్మేదే, ఆమా పండ్లు అమ్ముకుంటుండేది బుట్టలో పెట్టి. చూడండి, లైఫ్లు మారుతున్నాయా మారట్లేదా?
వాళ్ళ ఆయన మొన్నటి దాకా ఇవాళ ఆటోలో తీసుకెళ్ళి వదిలిపెట్టారు.
మారుతాయి. వదిలిపెడతారు. కారు కొన్నప్పుడు డ్రైవర్గా ఆయనే వస్తాడు.
ఆయనే director.
Good morning Vestige. Good morning leader. మాది వచ్చేసి గుంటూరు. నా పేరు నాగేంద్ర, నా పేరు వచ్చేసి వెంకటరామయ్య. నాకు బాగా కావాల్సిన అమ్మరే సార్ మా తమ్ముళ్ళు అవుతాడు. ఈ ప్లాట్ఫారం పరిచయం చేసిండు నాకు. నేను ఒక తొడాలు తీపించుకునే మేస్త్రిని. ఫస్ట్ టైం ఇదే మాట్లాడటం, తప్పు ఉంటే క్షమించండి.
ఏం లేదు, తప్పు అందులో ఒప్పు ఏం లేదు, ఇక్కడ ఎవరు అనరు.
ఈ ప్లాట్ఫారం చేసింది మా తమ్ముడు అమ్మరయ్య సారు. నేను వచ్చేసి తొడాలు తీపించే మేస్త్రిని. నా కింద 300 మంది జనం ఉంటారు. ఒకసారి వచ్చేసి ప్లాట్ఫారం గురించి తెలుసుకోక్క, మీటింగ్కి రాక్క అన్నాడు. కానీ సబ్బులు పేస్టులు అమ్ముకునే చాలా వచ్చినాయి, ప్లేట్లే నాకు తెలుసులే నేను రాను అని అన్నాను. 3 నెలలు తిప్పించాను. లేదక్క ఒకరు పరిచయం ఉంది రా, ఇక్కడ దాకా వెళ్ళొద్దాము, ఏరే వాళ్ళని కలవాలి, ఒక మేడం తోటి మాట్లాడాలని అన్నాడు. తీసుకొచ్చిండు, ఇక్కడ కూర్చోబెట్టిండు. 3 నెలల తర్వాత ఇక్కడికి వచ్చాను నేను. ఇక్కడికి వచ్చాక ఈ ప్లాట్ఫారం గురించి ఎంత తెలుసుకున్నాను. ఓ ఇందులో ఇంత డబ్బు ఉందా, నేను ఇంతగా చేస్తున్నాను, నాకు 2000 వస్తాయి రోజుకి వచ్చేసి అక్కడ. అది వదులుకొని ఇదివరకు నాకు గ్యాస్ ట్రబుల్ చాలా ఉంది. ఇది తింటుంటే అరగక చేయక సరిగా ఉండలేదు. దీంట్లో వచ్చి వాడుకున్నాను, నాకు గ్యాస్ ట్రబుల్ కూడా బాగా తగ్గింది.
ఈ ప్లాట్ఫారం పరిచయం చేసిన నా నేను ఇప్పుడు డైరెక్టర్ లెవెల్లో ఉన్నాను. 3,760 రూపాయలు పడుతున్నాయి. నేను గోల్ పెట్టుకున్నాను, డిసెంబర్ 30,000 తీసుకోవాలని.
నా పేరు అమ్మారా. నాకు ఈ ప్లాట్ఫారం పరిచయం చేసిన వ్యక్తి స్వాతి మేడం. నా ఫస్ట్ ఇన్కమ్ నేను ఉండేది గుంటూరులో. నా ఫస్ట్ ఇన్కమ్ 103 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 9,865 రూపాయలు. డిసెంబర్ నా గోల్ 40,000 రూపాయలు.
Thank you, super. అమ్మారికి 5,000 10,000 ఎక్కడ పోతాయో కూడా తెలియదు, కానీ నిలబడాలి. నిలబడితే డబ్బు ఉందని అర్థమైంది కాబట్టి ఈరోజు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి ఇక్కడ నిలబడి చేస్తాను అన్నాడు. వర్క్ లాస్ట్ మంత్ ఎంత హైయెస్ట్ వచ్చింది? ఇది 9,000 రూపాయలు వచ్చింది.
9,860.
నాకు తెలిసి విత్ ఇన్ మంచి మంచి లీడర్స్ వస్తున్నారు. విత్ ఇన్ షార్ట్ లీలోనే ఆయన అనుకున్న గోల్ 100% రీచ్ అవుతాడు. ఎందుకంటే లీడర్స్ వచ్చేదాకా కష్టంగానే ఉంటుంది ఈ బిజినెస్. అది అర్థం అవ్వాలి, వీళ్ళకి అర్థం అవ్వాలి, మనం చెప్పే వాళ్ళకి అర్థం అవ్వాలి. మనం చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వాలంటే మనం ఇంకా బాగా తర్ఫీదు అవ్వాలి. ఆ అవటం కోసం మీటింగ్లు కావాలి. దండంలాడిస్తాడు. ఇవాళ ఏం చదువుకున్నా అమరాయన?
ఐదో తరగతి.
ఐదో తరగతి చదువుకున్నాడు. ఐదో తరగతి చదువుకున్నాడు. మన ఈ మధ్య మనకు వచ్చాడు అబ్బాయి కుమారా రాజా ఎవరు, ఒక డాక్టర్ని జాయిన్ చేశాడు.
రాలేదు సార్.
ఐదో తరగతి చదువుకున్న ఆయన డాక్టర్ని జాయిన్ చేశాడు. చూడండి ఎక్కడ ఎంత గొప్ప అవకాశం, ఎంత గొప్పగా ఉందో. ఆ అబ్బాయికి ఒక 8 లక్షలు ఫ్యాకల్టీ సంవత్సరానికి ఇస్తానంటే వెళ్ళాల. గురువుగారు, మా గురువుగారు ఎంఎస్ఆర్ సార్ దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిచ్చాము. నువ్వు ఇక్కడ 8 లక్షలు కాదు నాయన, ఇక్కడ చాలా మందికి లక్షలు ఇప్పించవచ్చు, కోట్లు ఇప్పించవచ్చు ఉండని చెప్తే ఆ అబ్బాయి కంట్రోల్లో వచ్చాడు. ఇప్పుడు అబ్బాయి గొప్ప విషయం, చాలా మందికి మంచి లైఫ్ ఇవ్వచ్చు అని చెప్పడం కోసం మాట్లాడమంటే గంట మాట్లాడతాడు, అందుకని ఒక నిమిషంలోనే మాట్లాడి వెళ్ళిపోయాడు. సో గొప్ప అవకాశం ఉన్నటువంటి ఈ దీంట్లో గట్టిగా పట్టుకుని నిలబడిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉందని చెప్పడం కోసం ఈ లీడర్స్ చేత మాట్లాడిస్తుంటాను. సో వాళ్ళ చూడండి, వాళ్ళ గోల్స్ అంటే తెలియదు, నాకు కూడా తెలియదు ఒక టైంలో. వెస్టేజ్లోకి వచ్చాక ఇక్కడ మాట్లాడే వాళ్ళ మాటలను బట్టి విని నేర్చుకొని నా గోల్ ఇది, గోల్ లేకపోతే ఏంటి జీవితానికి అర్థం. ఏదో సినిమాలో మహేష్ బాబు చెప్తాడంట, భూమి మీదకి వచ్చి ఏదో ఒక గోల్ లేకపోతే ఇక్కడ ఉన్నా ఒకటే అంట, నాకు తెలియదు అంటుంటే విన్నానని చెప్తున్నాను. సో ఎవరికి ప్రతి ఒక్కరు కూడా మన జీవితానికి కూడా ఒక గోల్ ఉండాలి, ఒక దిశానిర్దేశం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకోవాలా లేదా? చేసుకోవాలంటే గొప్ప ప్లాట్ఫారం వెస్టీజ్. ఒక్కసారి గట్టిగా మళ్ళీ క్లాప్స్ ఇద్దాం. Thank you, thank you. అదేవిధంగా అయిపోయారా? సిల్వర్ గోల్డ్, గోల్డ్ ఉన్నారు ఎవరన్నా? ఇంకా బ్రాంజ్ సిల్వర్ గోల్డ్ అయిపోయిందా? ఓకే, బ్రాంజ్ డైరెక్టర్ ఒక కేడరు, బ్రాంజ్ నుంచి ఇంకొక వ్యక్తిని ప్రమోషన్ చేస్తే సిల్వర్ అవుతారు. ఎవరు సిల్వర్ అవుతారంటే బ్రాంజ్లో ఉన్న ఆయన ఒక వ్యక్తిని కింద ఆయన్ని బ్రాంజ్ చేస్తే ఈ పైన ఉన్న పర్సన్ సిల్వర్ డైరెక్టర్ అవుతాడు. సో అదే బ్రాంజ్ ఇంకొక ఆయన్ని కూడా డైరెక్టర్ని చేస్తే ఈయన పైన ఉన్న ఆయన గోల్డ్ డైరెక్ట్ అవుతాడు. ఆ గోల్డ్ ఈయన ఇంకొక పర్సన్కి కూడా అవకాశం ఇచ్చి ఆయన్ని కూడా డైరెక్టర్ని చేస్తే ఈ ముగ్గురు కలిసి బ్రాంజ్ డైరెక్టర్లు అయితే ఈ పైన ఉన్న ఆయన స్టార్ డైరెక్ట్ అవుతాడు. ఆ స్టార్ అయిన తర్వాత ఈ కంపెనీలో ఒక ఫండ్ మొదలవుతుంది. ఏంటంటే ఫండ్ అంటే నేను ఉన్న డబ్బులు వస్తాయి, నేను లేకపోయినా డబ్బులు వస్తాయి. ఆ వచ్చేటువంటి అవకాశం ఒక స్టార్ డైరెక్టర్ అనే కేడర్ నుంచి మొదలవుతుంది. ఆ మొదలైన తర్వాత లైఫ్ ఎలా ఉంటుందంటే కంపెనీ కూడా చెప్తుంది, కారు కొనుక్కో, నీ టీంకి నువ్వు ఇప్పుడు దాకా సేవలు చేసి చాలా కష్టపడ్డావు, బస్సులలో ట్రైన్లలో తిరిగి, సో ఇక్కడి నుంచి కారు కొనుక్కొని కారులో హ్యాపీగా నీ టీం కోసం నువ్వు ప్రయత్నం చేసి వాళ్ళను కూడా కార్లలో తిప్పే స్థాయికి తీసుకురమ్మని చెప్పి కంపెనీ కారు ఫండ్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇక అక్కడి నుంచి కార్లు తీసుకుంటూ ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంఎస్ఆర్ ఎంటైర్ టీంలో ఇప్పటికి 300 మంది పైన అయినరు. బట్ కానీ 50 మంది మాత్రమే, ఎందుకనంటే 50 మంది మాత్రమే కార్లలో తిరుగుతున్నాం. ఆ 50 మంది కూడా ఎందుకని చెప్తున్నా అంటే చాలా చిన్న స్థాయి కుటుంబాల నుంచి మనం అందరం వచ్చాము కాబట్టి మీరందరికీ ఎన్నో సమస్యల్లో నుంచి వచ్చినటువంటి కుటుంబాల ఆ సమస్యలన్నీ క్లియర్ చేసుకోండి, ఆ తర్వాత నువ్వు కారులో తిరుగుదు అని చెప్పి చెప్తున్నాడు. అందుకోసమని చాలా మంది చేత కార్లు ఇంకా తీపించలేదు. నాకు తెలిసి ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా ఈ 300 మంది కార్లు అయిపోతాయి. ఇప్పుడు తిరుగుతున్న వాళ్ళు 50 మంది కార్లలో తిరుగుతుంటే తెలంగాణ వాళ్ళు తప్పనుకోబాకండి, తెలంగాణలో దాదాపుగా ఒక 44, 45 కార్లు తిరుగుతుంటే ఏపీలో ఒక 5 6 తిరుగుతున్నాయి కార్లు. అవి కూడా ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఒక 5-6 తిరుగుతున్నాయంటే నాకైతే ఒక్కసారి అనిపిస్తుంది, గురుగారు ఫస్ట్ ఇక్కడే కదా పుట్టింది, ఆంధ్రాలో పుట్టి తెలంగాణలో 46 కార్లు వస్తాయంటే వాళ్ళు ఆయన మాటకు విలువిచ్చి ముందుకు నడుస్తున్నారు, టైం సెన్స్ పాటిస్తున్నారు, కొన్ని విలువలు పాటిస్తున్నారు, ఈ కంపెనీలో డ్రెస్ కోడ్ పాటిస్తున్నారు, నీతి నిజాయితీగా నిలబడుతున్నారు. మీటింగ్ 9 గంటల కంటే అక్కడికి వచ్చి కుర్చీలు వేస్తున్నారు, ఆ కుర్చీలు వేసిన తర్వాత టీంలో వాళ్ళందరినీ ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇవన్నీ పాటించటం వలన వాళ్ళందరూ కార్లలో తిరుగుతానికి కారణమైంది. మరి మనము ఏం చేస్తున్నాం?
11, 12.
మీటింగ్ ఎన్ని గంటలకు పెట్టాం? ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది మీటింగు? 11:30కు కూడా స్టార్ట్ కావాలి. ఏం లేదు, ఇక్కడ మార్చుకోకుండా ఒకేసారి ఎవరిని నువ్వు ఒక్కసారే ఇట్లా రా అంటే రా కుదరదు, అవ్వదు. ఎందుకంటే చాలా వాళ్ళకి ఉంటుంటాయి కాబట్టి అవన్నీ చిన్న చిన్నగా మార్చుకోమని చెప్తున్నాను. 5%లో ఉండే పర్సన్ని ఒకసారి డ్రెస్ కోడ్ రమ్మంటే రాలేడు. కొన్ని మీటింగ్లకు వచ్చాక ఈ కంపెనీ వాల్యూ అంటే తెలిస్తే, బాలి సార్ ఎందుకు డ్రెస్ కోడ్ పెట్టాడో తెలిస్తే ఆటోమేటిక్గా నువ్వు డ్రెస్ కోడ్లోకి చేంజ్ అవుతావు. అది నేను పద్దాగా చెప్పాలంటే చెప్పేది కాదు. కంపెనీ ఒక స్కూల్లో పిల్లోడిని స్కూల్కి పంపిస్తున్నాం, మన పిల్లోడికి ఆ స్కూల్లో యూనిఫామ్ ఉంది, డ్రెస్ కోడ్ ఉంది, కానీ మన పిల్లోడికి లేదని అంటే సరిపోద్దా? ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కాదు, అసలు విలువ ఉండదు. ముందు ఎవడరా ఇడు పక్కన ఏదో.